హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో కేక్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా పర్ఫెక్ట్గా కేక్ అనేది ఎలా బేక్ చేసుకోవాలో చూపిస్తాను. మనకు కొత్త సంవత్సరం అయితే వస్తుంది కదా, అందరికీ గుర్తుకొచ్చేది ఏంటి, ముందుగా కొత్త సంవత్సరం రోజు కేక్ కట్ చేసుకోవాలని అనిపిస్తుంది కదా. అందుకు బేకరీకి వెళ్ళకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా కేక్ అయితే చేసేసుకుందాము. దానికోసం అయితే మనకు మెయిన్గా కావాల్సినవి Oreo biscuits అన్నమాట. నేను ఈరోజు Oreo బిస్కెట్స్తోని కేక్ చేద్దామని అనుకున్నాను. సో ముందుగా Oreo biscuits అయితే తీసేసుకున్నాను. వాటిలో ఉన్న క్రీమ్ అయితే ఉంటుంది కదా, ఈ క్రీమ్ అంతా తీసేసుకుని నైఫ్తో తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఆ క్రీమ్తో కూడా ఏం చేయాలో చెప్తానన్నమాట. సో ఇలా క్రీమ్ అంతా తీసేసిన తర్వాత మిగతా బిస్కెట్లన్నీ చిన్న చిన్నగా విరిచేసి మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా పొడిలాగా అయితే చేసుకుందాము. దీంతోపాటు ఇది నేను వితౌట్ షుగర్తో చేశాను. మీకు షుగర్ ఏమన్నా కావాలి అంటే షుగర్ పొడి కూడా మిక్సీ పట్టి దీంట్లోనే ఈ మిశ్రమంలోనే వేసుకోండి. ఇప్పుడు పొడి పట్టుకున్న దాన్నంతా ఒక బౌల్లో వేసేసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా పాలైతే వేస్తూ విస్కర్తో ఒకటే యాంగిల్లో కలుపుకోవాలండి. పాలు ఎన్ని పడుతున్నాయో చూసుకుంటూ బ్యాటర్ అయితే రెడీ చేసుకోండి. మరీ పల్చగా ఉండకూడదండి కేక్ బ్యాటర్ అనేది. మనకు ఈ మాదిరిగా రెడీ అయింది కదా. ఇప్పుడు దీంట్లో నేనైతే ఈనో ప్యాకెట్ అయితే వేస్తున్నాను. ఈనోకి బదులుగా బేకింగ్ పౌడర్ ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. ఈనోతో పాటే హాఫ్ స్పూన్ దాకా నేను వంట సోడా కూడా వేసానండి. ఇవి రెండు వేసిన తర్వాత బాగా కలుపుతూ ఉంటే చూడండి బాగా పొంగొస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మరొకసారి విస్కర్తో కలిపి ఈ మాదిరిగా అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కేక్ కోసం మనకు బౌల్ అయితే ఫ్రీ హీట్ చేసుకుందామండి. ఒక బాండీ పెట్టేసి దాంట్లో ఒక ప్లేట్ పెట్టేసి పైన ఒక మూత పెట్టి దాని పక్కన గ్యాస్ పైన పెట్టేశాను. ఇప్పుడు మనకు కేక్ కోసం అయితే ఒక బౌల్ కావాలి కదా, నేను ఇలా ఒక టిఫిన్ బాక్స్ అయితే తీసేసుకొని దానికైతే ఆయిల్ అయితే అప్లై చేసేసి ఆ పైన ఇలా పిండి వేసేసి ఆ బౌల్ అంతా స్ప్రెడ్ చేశాను అన్నమాట. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే ఆ అడుగు బాగానే వేసేసుకోండి. సో ఇప్పుడు దీంట్లో కేక్ మిశ్రమాన్ని అంతా ఈ బౌల్లో వేసేసుకుందాము. ఈ బౌల్లో వేసేసుకున్న తర్వాత ఈ బౌల్ని 3 సార్లు అయితే ట్యాప్ చేయాలండి. ఒక 2-3 సార్లు ట్యాప్ చేయాలి. అప్పుడే మనకు కేక్ అనేది బబుల్స్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత దాన్ని తీసుకొని ప్రీ హీట్ చేసిన దాంట్లో పెట్టేయాలండి. ఇలా పెట్టిన తర్వాత మనకు ఒక 20-25 మినిట్స్ వరకు కేక్ అయితే రెడీ అయిపోతుందండి. సో మనకు ఫైనల్గా ఆల్మోస్ట్ ఒక 25 మినిట్స్ తర్వాత కేక్ అనేది ఈ మాదిరిగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫోర్క్ కానీ ఏదైనా పుల్ల కానీ ఇలా దాంట్లో పెట్టి చూసామనుకోండి, దానికి పిండిలాగా అంటుకోలేదనుకోండి, మనకు ఆల్మోస్ట్ కేక్ అనేది బేక్ అయిపోయినట్టే. సో మనకు ఫైనల్గా కేక్ అనేది బేక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తో చుట్టూ దాన్ని కాస్త లూజ్ చేసుకొని ఆ బౌల్ను రివర్స్ చేసుకున్నామనుకోండి, మనకు కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నాకు బౌల్ కూడా మాడిపోకుండా కేక్ కూడా మాడకుండా మంచిగా ఫఫీ ఫఫీగా వచ్చిందన్నమాట. సో ఇప్పుడు కొంతమంది దీన్ని ఇలాగే తినేయచ్చు, లేదు అనుకుంటే దీన్ని ఏదైనా డెకరేషన్ చేసుకోవాలనుకోండి, విప్పింగ్ క్రీమ్ కానీ లేదు అంటే వేరే ఏ విధంగానైనా మీకు నచ్చినట్టుగా డెకరేట్ అయితే చేసేసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తానని చెప్పాను కాబట్టి ఇందాక తీసి పక్కన పెట్టుకున్నాం కదా క్రీము, ఆ క్రీములన్నింటినీ నేను ఇలా రోజ్ పెటల్స్ లాగా రోజ్ ఫ్లవర్ లాగా చేసేసానండి. మిగతా క్రీమ్ ఉన్నాయి కదా, వాటిని చిన్న చిన్నగా ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని కేక్ పైన అక్కడక్కడ వేసేసానన్నమాట. సో ఫైనల్గా నా కేక్ లుక్ అయితే ఈ విధంగా వచ్చిందండి. 3 అంటే 3 ఇంగ్రీడియంట్స్తోని ఈ మాదిరిగా నేనైతే కేక్ అనేది బేక్ చేశాను. ఫైనల్గా మీరు దీనిపైన ఇంకాస్త మంచిగా కనబడాలి అనుకుంటే చాక్లెట్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకొచ్చుకొని కరిగించుకొని పైన కూడా వేసేసుకోవచ్చు. నా కేక్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.